అంతేకాకుండా సార్, మొన్న కూడా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు మొన్న మాట్లాడుతూ ఎక్కడ కూడా మేనిఫెస్టోలో మేనిఫెస్టోలో ఎక్కడ కూడా మరి నిరుద్యోగ భృతి పెట్టలేదన్నారు సార్. పేజ్ నంబర్ తొమ్మిదిలో పేజ్ నంబర్ తొమ్మిదిలో నిరుద్యోగ భృతి గురించి చాలా స్పెసిఫిక్ గా ఉన్నది సార్.
కూనమనేని కూనమనేని సాంబశివరావు గారు కూనమనేని సాంబశివరావు గారు.
ఇంత పచ్చి అంతేకాకుండా సార్, మొన్న కూడా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు మొన్న మాట్లాడుతూ ఎక్కడ కూడా మేనిఫెస్టోలో మేనిఫెస్టోలో ఎక్కడ కూడా మరి నిరుద్యోగ భృతి పెట్టలేదన్నారు సార్. పేజ్ నంబర్ తొమ్మిదిలో పేజ్ నంబర్ తొమ్మిదిలో నిరుద్యోగ భృతి గురించి చాలా స్పెసిఫిక్ గా ఉన్నది సార్.
కూనమనేని కూనమనేని సాంబశివరావు గారు కూనమనేని సాంబశివరావు గారు.
ఇంత పచ్చి అంతేకాకుండా సార్, మొన్న కూడా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు మొన్న మాట్లాడుతూ ఎక్కడ కూడా మేనిఫెస్టోలో మేనిఫెస్టోలో ఎక్కడ కూడా మరి నిరుద్యోగ భృతి పెట్టలేదన్నారు సార్. పేజ్ నంబర్ తొమ్మిదిలో పేజ్ నంబర్ తొమ్మిదిలో నిరుద్యోగ భృతి గురించి చాలా స్పెసిఫిక్ గా ఉన్నది సార్.
కూనమనేని కూనమనేని సాంబశివరావు గారు కూనమనేని సాంబశివరావు గారు.
ఇంత పచ్చి.